మా వాళ్ళల్లో ఎక్కువ శాతం శాస్త్రీయ సంగీత, శాస్త్రీయ వాయిద్య కళాకారులు కావడం వల్ల నా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను రామాయణ, మహాభారత, భాగవతాల్ని, తర్వాత జానపద చిత్రాల్ని మాత్రమే చూస్తుండేవాడిని. కొంతకాలం తర్వాత క్రమక్రమంగా సాంఘిక చిత్రాలు ఎక్కువ ప్రజల్లోకి రావడం ప్రారంభించినప్పుడు తెలిసి తెలియని వయసులో కొన్ని చూశాను. కానీ నాకు నచ్చేది కాదు. ఎందుకంటే ఆ ప్యాంటు షర్టు వేసుకోవడం, ఒక స్త్రీని కౌగిలించుకోవడం, పిచ్చి పిచ్చిగా పిచ్చి గంతులు వేయడం, ఇవన్నీ నాకు ఎంత విరక్తిగానో అనిపిస్తుండేది. ఆ కారణం చేత నేను 1984లో వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర చూశాను. ఇక ఆ తర్వాత సినిమా థియేటర్లోకి వెళ్ళడమే మానేశాను. అన్నిటికంటే ముందు ఆ కథలు నచ్చేవి కాదు, ఆ వేషభాషలు నచ్చేది కాదు. ఇంకో భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, థియేటర్లోకి వెళ్ళిన తర్వాత తలుపులు వేసేస్తారు. మొత్తం గాలి అనేది అక్కడే ఉంటుంది. ఎవరెవరు తుమ్ముతారో, ఎవరెవరు దగ్గుతారో, ఎవరెవరు ఏం చేస్తారో అనే భయం ఆ వయసులోనే నాకు ఉండేది. కాబట్టి ఎందుకు వెళ్ళాలి, పైసలు పెట్టి ఎందుకు ఆరోగ్య సమస్యల్ని కొని తెచ్చుకోవాలి అని నా మనసు కనిపించి సినిమాలు చూడడం మానేశాను. కొంతకాలం తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది సినిమాకు సంబంధించిన వాళ్ళతో మాట ముచ్చట వ్యవహారం చేస్తున్నప్పుడు, వాళ్ళతో సంభాషణ చేస్తున్నప్పుడు వాళ్ళ విధానం కూడా నాకు నచ్చక అసలు సినిమా వాళ్ళు అంటేనే ఒక రకమైనటువంటి విరక్తి కలిగింది. అరే ఇలా ఉంటారా? నేను ఎన్టీ రామారావు, కాంతారావు, ఎస్వి రంగారావు, ఇంకా అనేక మంది పాత నటులను చూసి నటులంటే ఇలా ఉంటారేమో అనుకున్నాను. కానీ సాంఘిక చిత్రాల్లో నటించే వాళ్ళ వ్యక్తిత్వం ఇలా ఉంటుందని చెప్పి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించి బాధపడుతుండేవాడిని. అసలు సినిమా పరిశ్రమ రద్దు చేస్తే బాగుండనేది. కానీ ఈ మధ్యన శివాజీ అనే ఒక వ్యక్తి, అంటే నిన్న ఈ 2-3 రోజులుగా మాత్రమే ఆయన పేరు నేను బాగా వినడం జరిగింది. అంతకుముందు ఏం సినిమాలో నాకు తెలియదు. అతను అంత ధర్మంగా స్త్రీ గురించి మాట్లాడితే కొంతమంది వ్యతిరేకిస్తున్నారు అంటే అసలు ఏమనుకుంటున్నారండి? స్త్రీని పవిత్రమైనటువంటి దేవతగా భావించేటువంటి ధర్మం మనది. అలాంటి ధర్మానికి సంబంధించిన మంచి మాటలు అందరూ అంగీకరించాలి.